ప్రియమైనటువంటి సువార్తమానం రేడియో శ్రోతలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. Praise the lord. ప్రియులారా, ఈ సమయంలో పరిశుద్ధ లేఖన భాగాల నుంచి కొన్ని మాటలు మనము వినుటకు ప్రభు యొక్క సహాయాన్ని ప్రార్థన ద్వారా కోరుకుందాం. కృపగల దేవా, నమ్మకమైన తండ్రి, ఈ సమయంలో నాతో మాతో మీరు మాట్లాడండి. మీ యొక్క మేలైన స్వరం, మధుర స్వరం వినిపించండి. వినగలిగే చెవుల్ని, గ్రహించగల హృదయాన్ని ఇవ్వండి. కృపగల నష్టలుగా అప్పగించుకుంటున్నాం ప్రభా. నాయన, మా కాలగతులన్నీ మీ వశంలో ఉన్నాయి. మేము ఈ దినాన సజీవ లెక్కలో ఉన్నాము అంటే కేవలం మీ యొక్క ఉచితమైన కృప. నాయన, ఈ సమయాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఘనత మహిమ ప్రభావాలు పొందుకొనండి. ఉన్నతుడవు, మహోన్నతుడవు, ఉన్నతమైన స్థలాలు నివసించే దేవుడవు, ఆకాశం మహాకాశం పట్టజాలనటువంటి దేవుడవు, సమస్తం సృజించిన దేవుడవు. నాయన, మా హృదయాల్లో మీరు నివసిస్తున్న విధానాన్ని బట్టి వందనాలు. నాయన, మీ యొక్క నామోన్నత నామాన్ని బట్టి, సర్వశక్తి గల నామాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. యేసునామంలో మా ప్రతి అవస్థ మీ గాయపడిన అసలు అప్పగించుకుంటూ అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో పరిశుద్ధ లేఖన భాగాల నుంచి మనము కొన్ని మాటలు విందాం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, మనము 5వ అధ్యాయం నుంచి కొన్ని మాటలు మనము విందాం. ఇక 3వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగుజేయునని ఎరిగి శ్రమలయందును అతిశయపడుదుము. ఇక ప్రభు యొక్క లేఖన భాగాలు ఏం సెలవిస్తున్నాయంటే, శ్రమ అనేది మనకు వచ్చినప్పుడు ఆ శ్రమ అనేది మనకి ఏం నేర్పిస్తుందంటే ఓర్పుని నేర్పిస్తుంది. అంటే శ్రమలు క్రైస్తవునికి సర్వసాధారణము. నిజమైన క్రైస్తవుడు అన్నప్పుడు శ్రమ అనుభవం గుండా వెళ్ళటం అనేది, శ్రమలు అనుభవించడం అనేది సర్వసాధారణమైంది. ఒకవేళ పేరుకి క్రైస్తవుడిగా ఉన్న వ్యక్తి శ్రమలు అనుభవించడం అనేది అంతగా ఉండదు. ఎందుకంటే అతను ప్రభు కొరకు నమ్మకంగా ఉండటం లేదు కాబట్టి అతను సమాజంలో అనేక విషయాల్లో, పాప విషయంలో అతను రాజీ పడుతున్నాడు కాబట్టి తను ప్రభు కొరకు నమ్మకంగా ఉండలేదు కాబట్టి సో తనకి శ్రమలు అనేది తక్కువగా ఉంటాయి. అంటే అంతగా పట్టించుకోదగ్గటువంటి కాదన్నమాట. అయితే క్రైస్తవులుగా అంటే నిజమైనటువంటి క్రీస్తు ఫాలోవర్స్గా ఉన్నప్పుడు, క్రీస్తుని వెంబడించేవారుగా ఉన్నప్పుడు వారికి అనేక రకాల శ్రమలు ఉంటాయి. ఎందుకంటే వారు పాపంతో రాజీ పడరు కాబట్టి వారు ఈ సొసైటీలో, ఈ యొక్క సంఘంలో, ఈ యొక్క సమాజంలో అనేకమైనటువంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది అన్నమాట.
సో ప్రతి విధమైనటువంటి ఆచారాలు, వ్యర్థమైన ఆచారాలు, వాటి విషయంలో వారు ప్రశ్నించాల్సిన పరిస్థితి వస్తుంది. వారు ఏది చెప్తే అది ఎవరైతే చెప్తే అది విని వారు దాన్ని వెంబడించరు. కాబట్టి అటువంటి సమయంలో వారు అనేకమైన శ్రమలకు లోనవుతారు. అనేక మంది వారిని వెలివేయటం జరుగుతుంది. అనేక మంది వారి హృదయాల్లోనే, వారి యొక్క ఆలోచనలోనే వారు వెలివేస్తారు. సో బహిరంగ వెలివేయిపోయినా కూడా కొంతమంది వారు చెప్పిన మాటలు విన్నప్పుడు ఇతను ఏదో ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయాడు, లోతుకి వెళ్ళిపోయాడు, ఏదో అతనికి ఏదో అయింది అన్నట్టుగా అనేక విధాలుగా తప్పు అర్థాలతో అతని గురించి అనేక మందికి తెలియజేస్తారు. అతని విషయంలో అనేక మంది అభ్యంతరపడుతూ ఉంటారు. సో ఈ విధంగా ఒక విశ్వాసిగా కొనసాగటం అనేది సమాజంలో కష్టంతో కూడుకున్న పని. అయితే అది అసాధ్యం అంటం లేదు, కష్టం ఉంటుంది. ఆ కష్టంలోనే దేవుడు అనేక విషయాలు తెలియజేస్తూ ఉంటాడు. కష్టపడకుండా ఎవరు గొప్పవారు కారు, కష్టపడకుండా ఎవరు కూడా ఒక ఉన్నతమైన స్థానానికి చేరుకోరు. కష్టం అనేది నిత్య జీవితంలో ఒక అది ప్రధానం కావచ్చు, లేకుంటే భాగము కావచ్చు. కాబట్టి కష్టం అనేది అంటే శ్రమలు అనేవి నిత్య జీవితంలో అవసరం. ఈ శ్రమలు ఉన్నప్పుడే మనిషి ఒక క్రమంలోకి రాగలుగుతాడు. శ్రమలు లేకపోతే ఒక స్పీడ్ లిమిట్స్ అనే బోర్డులు లేకుండా, స్పీడ్ బ్రేక్స్ అనేవి లేకుండా ఉన్న రోడ్డు ఎటువంటిదో ఆ విధంగా శ్రమ లేనటువంటి జీవితము మనిషికి ఆ విధంగా ఉంటుందన్నమాట. సో తన జీవితంలో ఏదో ఒక విధంగా తను అనేకమైన పరిస్థితులు లోనవుతాడు. కాబట్టి ఈ శ్రమలు అనేది క్రైస్తవునికి, క్రైస్తవ జీవితాన్ని కొనసాగించడంలో శ్రమలు అనేవి అవి ప్రభువుకి దగ్గరగా తీసుకొస్తాయి. క్రైస్తవుణ్ణి ప్రభువులో ఆధారపడే విధంగా, ప్రభు మీద ఆధారపడే విధంగా, ప్రభువులో ఫలించే విధంగా, ప్రభు కొరకు సాక్షిగా ఉండే విధంగా ఈ శ్రమలు సహాయం చేస్తాయి. అందుకనే ఈ యొక్క రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 3వ వచనంలో శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగుజేయునని ఎరిగి 4 వచనంలో అంటున్నాడు, శ్రమల యందును అతిశయపడదు అంటున్నాడు. అంటే శ్రమ ఏం చేస్తుంది? మనకు ఓర్పు నేర్పిస్తుంది. శ్రమ మనకు ఓర్పు నేర్పించకపోతే మనము ప్రభు రాకడ కొరకు ఎదురు చూడలేము. ప్రభు రాకడ కొరకు ఎదురు చూడలేము. ఏందయ్యా త్వరగా వస్తానన్నా ఇంకా రాలేదని మనము తొందరపడి ఏదేదో చేసుకుంటాము, ఏదేదో చేస్తాము. కాకుండా ఈ శ్రమలు ఏం చేస్తాయంటే మనకి ఒక క్రమాన్ని నేర్పిస్తూ, ఆ క్రమంలో ఏం నేర్పిస్తాయంటే ఓర్పు అనేది నేర్పిస్తుంది. ఇది మన జీవితం క్రమపరచుకోవటంలో ఓర్పు అనేది ఒక ప్రధానమైనటువంటి సాధనం. ఓర్పు కలిగి ఉండాలి. చిన్నపిల్లల వలె ప్రతి దానికి కూడా రియాక్ట్ అవుతూ ఉంటే, తొందరపడి ఎవరన్నా ఏదన్నా కూడా వెంటనే నేను నాలుగైదు మాట్లాడతానంటే బాగుండదు. సో అతను బుద్ధి లేకుండా అతనికి జ్ఞానం కొదువయ్యి ఆ విధంగా మాట్లాడినప్పుడు మనం వెంటనే ఆ విధంగా మాట్లాడాల్సిన అవసరం లే. మనము బుద్ధి ఉన్నవారంగా, ఆత్మీయ ఎదుగుదల ఉన్నవారంగా మనము వారికి నెమ్మదిగా వారితో మాట్లాడటము, వారికి అర్థమయ్యే విధంగా తెలియజేయటము, అట్లా చేసినప్పుడు అది దేవుని నామానికి ఎంతో మహిమకరంగా ఉంటుంది. తర్వాత దేవుడు అతను గుర్తు చేస్తాడు, బుద్ధి లేని వ్యక్తివి నువ్వు అన్నట్టుగా అతనికి తెలియజేస్తాడనమాట. కాబట్టి మనము శ్రమలు కలిగినప్పుడు తొందరపడకుండా ఓర్చుకొని ముందుకెళ్ళాలి. ఆ విధంగా ఓర్చుకొని ముందుకెళ్తున్నప్పుడు ప్రభు మన జీవితాల నుంచి అనేక పాఠాలు అనేక మంది వ్యక్తులకు నేర్పిస్తాడు. కొంతమంది మనల్ని గమనిస్తూ ఉంటారు. వారు కొంతమంది బయటపడి చెప్తారు, మీరు ఇంత ఓర్పుగా ఇటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా ఉంటున్నారు అని అంటారు. కొంతమంది ఏమో మనసులో పెట్టుకొని చూస్తూ ఉంటారు. ఆ విధంగా మనం ఏ విధంగా ఉంటున్నాం అనేది గమనిస్తూ ఉంటారనమాట. ఈ శ్రమ పడే వ్యక్తి ఏ విధంగా ఉంటున్నాడు అనేది. కాబట్టి మీరు శ్రమల్లో గుండా వెళ్తున్నప్పుడు మీ దాన్ని ఎంతో శాపంగా భావించకుండా, ఎందుకంటే కొంతమంది పాపం చేసి శ్రమలు అనిపిస్తారు, అది వేరు. కానీ దేవుని కొరకు నమ్మకంగా ఉంటూ శ్రమలు అనిపిస్తున్నప్పుడు అది పరమానందంగా సంతోషంగా భావించండి, అది గొప్ప భాగ్యంగా భావించండి. సో శ్రమ ఓర్పును కలిగజేస్తుంది అనమాట. ఆ ఓర్పు ఏం చేస్తుందంటే పరీక్షను ఇస్తానమాట. అంటే మనం పరీక్షిస్తుంది, మనము ఎంత బలంగా ఉంటున్నాము ప్రభువులో, ఎంత స్థిరంగా ఉంటున్నాము, మనం ఏ విధంగా ఈ శ్రమలో మనకి పారిపోతామేమో అన్నట్టుగా కాకుండా శ్రమలో నిలబడే విధంగా ఆ ఓర్పు మనకి ఏ విధంగా వస్తుందో శ్రమల్లో అట్లా ఉన్నప్పుడు ఆ ఓర్పు మనకి పరీక్ష అన్నమాట. ఒకటి, మనం ఉంటామా ఉండమా, ప్రభు కొరకు నిలబడతాం నిలబడమా అనేది మనకు ఒక పెద్ద పరీక్ష అన్నమాట. కాబట్టి ఆ శ్రమల్లో ఓర్పు, ఆ ఓర్పు పరీక్ష. అదేవిధంగా పరీక్ష నిరీక్షణను కలుగజేస్తుంది. మనకి వచ్చే ప్రతి పరీక్ష కూడా నిరీక్షణ. ఏం నిరీక్షణ? ప్రభు రాకడ కొరకు నిరీక్షించే వారంగా, నా ప్రభు వస్తాడు, ప్రభువు నన్ను తీసుకెళ్తాడు ఆయన సమయంలో. కాబట్టి ఈ సొలకని శ్రమలన్నీ కూడా ఈ క్షణమాత్రం ఉండేవి, అంతలో ఉండి అంతలో మయమైపోయేవి.
కొంతకాలం ఇప్పుడు నేను రాత్రులు దుఃఖంతో ఉండి బాధపడుతున్నప్పటికీ ఉదయం లేచేసరికి దుఃఖం అంతా పోతుంది. అంటే ఆ విధంగా దేవుడు మన ఎడల కృప చూపుతూ మనల్ని ఓదారుస్తూ ధైర్యపరుస్తూ తన యొక్క లేఖన భాగాల ద్వారా, తన బిడ్డల ద్వారా అనేకమైనటువంటి విధాలుగా మనల్ని ఆదరిస్తూ ఓదారుస్తూ నడిపించేవాడు. కాబట్టి ప్రియులారా, మనము ఆయా శ్రమల్లో వెళ్తున్నప్పుడు మన దేవునికి వ్యతిరేకంగా వెళ్లకుండా, దేవునికి దూరంగా వెళ్లకుండా దేవునికి దగ్గరగా రావాలి. అది దేవుడు కోరుకునేది అనమాట. దేవుడు మన జీవితాల్లో నమ్మకంగా ఉంటున్నప్పుడు కూడా మనకి అనుమతించే పరిస్థితులు, ఎందుకంటే ఆ శ్రమల రూపంలో ఆ పరిస్థితిని ఎందుకు అనుమతిస్తున్నాడు అంటే ప్రభుకు దగ్గరగా రావాలని, దగ్గరగా వచ్చి ఆయనలో ఉన్నటువంటి ఆ ఓర్పుని, ఆ సహనాన్ని ఆనాడు వారు ప్రభు వారిని కష్టపెడుతున్నప్పుడు ప్రభువు ఎంతో ఓర్పుతో సహనంతో వాటన్నిటిని కూడా డీల్ చేస్తూ వచ్చాడు. అంటే వాటన్నిటిని కూడా చూస్తూ వచ్చాడు. వారు అట్లా శ్రమ పడుతున్నప్పుడు దేవుడు కానీ అది యేసుప్రభు వారు కానీ ఒక మాట తండ్రిని అడిగితే, ఒక మాట అడిగితే వెంటనే అది తండ్రి చేసేవాడు. వీరిని నాశనం చేయాలన్నప్పుడు ఎవరైతే అవమానపరుస్తున్నారో, ఆయన కొడుతున్నారో, ఆయన మీద అబద్ధ సాక్ష్యములు వేస్తున్నారో వారిని లేకుండా చేయమని చెప్తే దేవుడు ఎంతోమందిని దేవదూతలను పంపించి వారు నాశనం చేసేవాడు. అంత శక్తి కలిగిన వాడు. అయితే ప్రభువారు ఆ విధంగా అనకుండా ఆయనకి అవకాశాలు ఉన్నప్పుడు కూడా వాటన్నిటిని ఉపయోగించుకోకుండా ఆయన ఓర్పు కలిగి ఆ శ్రమల్లో ఉన్నాడు. ఉండటం వల్ల ఆయన శిలువ మరణం పొందాడు. ఆయన మరణం పొందటం ద్వారా మనకు గొప్ప విడుదల, విమోచన ఈ దినాల్లో ఈ యొక్క ప్రపంచమంతా కూడా ఆ యొక్క దినాలని ప్రభు చేసిన త్యాగాన్ని జ్ఞాపం చేసుకుంటున్నాయి. ప్రపంచమంతా కూడా ప్రభువును కలిగి ఉన్నారు అనేక మంది జనము. ఎందుకంటే ఒకవేళ కానీ ప్రభువు ఆనాడు ఆ శ్రమలు ఓర్చుకోకుండా, సహించకుండా, నాకు వద్దు, నేను చేయలేను అన్నాడంటే నేడు మనకి ఇంత విడుదల, విమోచన అనేది ఉండేది కాదు. మనము ఇజ్రాయెల్ ప్రజలతో, యూదులతో సహపౌరులంగా ఉండేవారం కాదు. మనము వారు కలిగి ఉన్న నిబంధన మనము కలిగి ఉండేవారం కాదు. ఆ నిబంధన కిందకి మనం వచ్చి ఉండేవారం కాదు.
కాబట్టి ప్రభువారు మనకు అటువంటి నిబంధన ఇవ్వటానికి భయంకరమైనటువంటి శ్రమలను ఆయన అనుభవిస్తూ వచ్చినాడు. ఆయన కృపగలిగిన దేవుడు ఎంతగా గొప్ప కార్యాలు చేస్తూ వచ్చాడో చూడండి. అందుకని ఇక్కడ అంటున్నాడు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను, నిరీక్షణ కలుగజేస్తుంది, కలుగజేయునని ఎరిగి చివరికి ఏమంటున్నాడు, శ్రమల యందు అతిశయపడదుము. కాబట్టి మనము శ్రమల యందు అతిశయపడాలి. ప్రభువా, ఈ పరిస్థితులు ఏంది, ఇట్లా ఉన్నాయి అట్లా ఉన్నాయి అని వాటికి పేర్లు పెట్టి విశ్వాసహీనులుగా కాకుండా, విశ్వాస భ్రష్టులు కాకుండా వాటన్నిటిని కూడా మనము భరించేవారంగా, సహించేవారంగా ఉండాలి. అది ప్రభు కోరుకుంటున్నాడు. మనము అతిశయపడాలి. దేంట్లో? శ్రమల యందు అతిశయపడాలి. ఎందుకంటే ఆ శ్రమలు మనకు అనేకమైన పాఠాలు నేర్పిస్తాయి. మనిషి సంతోష సమయంలో నేర్చుకునే పాఠాల కంటే ఈ యొక్క శ్రమల్లో చాలా ఉపయోగమైన పాఠాలు నేర్చుకుంటాడు. సంతోష సమయాల్లో అన్ని పాఠాలు ఏమి అంతగా ఉండవు, అంత ఎఫెక్టివ్గా ఉండవు, అంత ఉపయోగకరంగా ఉండవు ఆ టైంలో. సో అంత తేలిపోతూ ఉంటారు. ఆ సంతోషంలో ఈ చేయరాని పనులు చేస్తూ ఉంటారు. ఏది చేయాలో అది చేయరు, చేయకూడని చేస్తారు. అంటే sin of commission, sin of omission అనేది ఎక్కువగా సంతోష సమయంలోనే జరుగుతూ ఉంటుంది. అయితే అట్లని ఎల్లప్పుడూ కూడా మనము శ్రమలే అని అంటే చూసేవారు ప్రభు విషయంలో తప్పుగా అర్థం చేసుకుంటారు. కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే దేవుని పిల్లలకి అది మిక్స్డ్ అన్నమాట. అంటే ఆయన ఎంతవరకు సంతోషం ఉంచాలో అంతవరకే ఉంచుతాడు. ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయినా కూడా అది దానివల్ల చాలా నష్టం జరుగుతుంది అన్నమాట. కాబట్టి మనము శ్రమల యందు అతిశయపడాలి. ఎందుకంటే శ్రమల్లో అనేకమైన పాఠాలు నేర్చుకుంటాము. అది 100% మనకి ఉపయోగకరంగా ఉంటుంది. శ్రమలు ఏది నేర్చుకున్నా కూడా నీకు సంతోష సమయాల్లో ఏమైనా చెప్పినా కూడా గుర్తుండదు. శ్రమల్లో ఏమైనా చెప్పినప్పుడు అవి ఆల్రెడీ విరిగి నలిగిన మనసుగా ఉంటుంది కాబట్టి ఆ మాటలన్నీ కూడా అవి నాటబడినట్టుగా ఉంటాయి, అంటే హృదయంలో చొచ్చుకున్నట్టుగా ఉంటాయి. కాబట్టి మనము శ్రమల యందు అతిశయపడాలి. అది ప్రభు యొక్క కోరిక. శ్రమల యందు మనము అతిశయపడాలి. ఎందుకు వచ్చింది నాయన నాకు, నాకే రావాలా, వాళ్ళకి రాకూడదు, వీళ్ళకి రాకూడదు అని అంటూ ఉంటారు. సహజంగా ఊర్లో ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ సిటీల్లో ఏంటంటే మనకి మనకి జరుగుతూ ఉంటాయి కానీ బయటపడవు అన్నమాట. సో అక్కడైతే బయటపడతాయి. సో ఇక్కడ శ్రమలు వచ్చినప్పుడు మనం మన కొరకు ఉపయోగం మనకి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. మన కొరకు అనేకమైన గొప్ప కార్యాలను తలపెడతాయి, అనేక మంది నేర్పిస్తాయి అన్నది తక్కువ మంది అర్థం చేసుకుంటారు. ఎవరైతే సరైన రీతిలో అర్థం చేసుకుంటారో వారు చాలా ఆనందించేవారుగా ఉంటారు. ముందు వారిని బట్టి ప్రభు సంతోషిస్తాడు. చూడు, నా పిల్లలు శ్రమలు యందు నిల్చున్నారు, భరిస్తున్నారు, నేర్చుకుంటున్నారు, కాడి మోసుకుంటూ ప్రభు యొక్క పాదాల దగ్గర కూర్చొని నేర్చుకుంటున్నారు, వీరు శ్రమల్లో పారిపోయేవారు కాదు అని ప్రభు సంతోషిస్తాడనమాట. అదేవిధంగా 5వ వచనంలో అంటున్నాడు, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. ఇక్కడ ఏ నిరీక్షణ? ప్రభు కొరకైనటువంటి నిరీక్షణ. ఈ శ్రమల్లో అల్టిమేట్గా మనకు వచ్చేది ఏంటంటే నిరీక్షణ ప్రభు కొరకు. ఎందుకు శ్రమలు నిలిచి ఉండాలంటే ఓర్చుకోవటానికి. ఎందుకు ఓర్చుకోవాలంటే పరీక్షింపబడటానికి. ఎందుకు పరీక్షింపబడాలంటే మనం నిరీక్షణ గలవారుగా ఉండటానికి. ఎవరి కోసం నిరీక్షణ కలిగి ఉండాలంటే ప్రభు కొరకు. ఎందుకంటే ప్రభు వస్తాడని, that is our hope. మనము పాపం నుంచి శాపం నుంచి విడుదల పొందటానికి ప్రభువులో ఈ యొక్క నూతన జీవితం పొందినామంటే ఇది ప్రధాన ఉద్దేశం ఏంటి? ప్రభు రెండో రాకడలో వచ్చినప్పుడు ఆయనతో కూడా ఎత్తబడటానికి. అందుకనే కదా మనం మారు మనస్సు బాప్తిసం పొంది ఉన్నాము, ఆయన సేవ చేస్తూ ఉన్నాము. ఎక్కడ ప్రభు పని చేయమంటే అక్కడ మనము చేస్తూ పోతూ ఉన్నాము. కారణం ఏంటి? ప్రభువుతో ఉండాలని. ప్రభు వచ్చినప్పుడు తన గుంపుని తను తీసుకుంటున్నప్పుడు మా గుంపులో మనం కూడా ఎత్తబడాలనేది మన కోరిక. సో అది మన నిరీక్షణ. ఏంటంటే ప్రభు వస్తాడు అనేది ఒక నిరీక్షణ. ఖచ్చితంగా ఆయన వస్తాడు, వచ్చి తన పిల్లల్ని తనతో పాటు తీసుకెళ్ళిపోతాడు అనేది నిరీక్షణ. కాబట్టి మనము ఈ శ్రమలు యందు అతిశయపడాలి. ఈ శ్రమలన్నీ కూడా ప్రభువు వద్దకు తీసుకెళ్ళడానికి మనకు జరుగుతున్నాయి. ప్రభువు ఉన్న చోట మనం ఉండటానికి తగినటువంటి రీతిలో మనల్ని ఇవి సిద్ధపరుస్తూ ఉంటాయి, ఆ విధంగా మనల్ని మోల్డ్ చేస్తూ ఉంటాయి అనేది మనము గమనించాలన్నమాట. ఇక్కడ 5వ వచనంలో అన్నట్టుగా అందువలన ఈ నిరీక్షణ అంటే ప్రభు కొరకు ఎదురు చూసే నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. అంటే ఆయన రాకుండా ఉన్నాడనుకో, మనం ప్రభు వస్తాడని అనుకుంటున్నాము. ఒకవేళ ఆయన రాలేదనుకో, అది మనకి సిగ్గుపడాల్సిన పరిస్థితి అనమాట. మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు, ఆయన వస్తాడని, ఆయన ఏమి రాడులే అని అనేక మంది మనల్ని తప్పుగా అర్థం చేసుకుంటారు, చాలా అవమానకరంగా ప్రవర్తించారు. కానీ దేవుడు అక్కడ తన లేఖన భాగాలు చెప్పాడు, నేనున్న చోట మీరు ఉండలాగును నేను మీకు స్థలం సిద్ధపరచ వెలుచున్నాను, మరలా వస్తానని దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు.
ఈ మాటలు చెవులుగా గలవారు వినుగాక. ఏ చెవులు? ఆత్మీయ చెవులు కలిగిన వారు ఇది విని అర్థం చేసుకోగలుగుతారన్నమాట. ప్రభు వస్తాడని చెప్పాడు కాబట్టి మనము సిద్ధపడతా ఉన్నాము. ప్రభు వచ్చి తీసుకెళ్తాను అన్నాడు కాబట్టి మనం దానికి సరైన తగిన రీతిలో మనం సిద్ధపడుతూ ఉన్నాము. ఒకవేళ ప్రభు అట్లా చెప్పలేదంటే మనం కూడా గురి గమ్యం లేని వ్యక్తులుగా మనం కూడా తిరిగే వారంగా ఉంటాం. లోకంలో చూస్తాం, వారికి గురి గమ్యం లేని పరిస్థితి లెక్కలో ప్రజలు తిరుగుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్తున్నారో, ఎక్కడి నుంచి వస్తున్నారో, ఏం చేస్తున్నారో అని అసలు ఏం అర్థం కాని పరిస్థితిలో ఉంటారు. అసలు ఏమి ఒక సంబంధం అనేది లేకుండా పరిస్థితులు అట్లా ఆ విధంగా లోకస్తులు జీవిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ దేవుని పిల్లలంగా ఒక నిరీక్షణ ఉంది. ప్రభు వస్తాడు, మనల్ని ప్రభుతో ఉండటానికి తీసుకువెళ్తాడు అన్న ఒక నిరీక్షణ మనకుంది కాబట్టి మనం దానికి తగినట్టు సిద్ధపడాలన్నమాట. ఇప్పుడు పరీక్షలను అతను పరీక్షల్లో మంచి మార్కులు రావాలని ఏ విధంగా సిద్ధపడతాడు? ఒక పరీక్ష లేదనుకో అసలు మార్కుల ప్రస్తావనే ఉండదు. అప్పుడు మార్కుల ప్రస్తావన లేదనుకో అప్పుడు ఎక్కువ రావాలా, ఎక్కువ తెచ్చుకోవాలి, ఎంత ఎక్కువ తెచ్చుకోవాలి అన్న మాటే ఉండదు. కాబట్టి నిరీక్షణ అనేది ప్రభు వస్తాడని చెప్పాడు కాబట్టి, ప్రభు ఆయన వస్తాడని చెప్పాడు కాబట్టి అటువంటి విశ్వాసంతో మనం ముందుకు వెళ్ళాలి. అంతేగాని మన ఇష్టం వచ్చినట్టుగా నడుచుకోవటము, ఏ సమయానికి అంటే ఏ గాలికి ఆ సాప అంటే ఏ సమయంలో ఎట్లాగా ఏదైతే మనకు వీలుగా ఉంటుందో ఆ టైంలో అది చేసుకొని తర్వాత మళ్ళా ఏం తెలియనట్టుగా నటించడం, ఇవన్నీ కాకుండా మనం అన్ని పరిస్థితుల్లో కూడా ప్రభుకు నమ్మకంగా ఉండే విధంగా చూడాలి. సంతోష సమయంలో ఎగిరెగిరిపోతాం, కొంచెము బాధ కలిగినప్పుడు అసలు ఆ అడ్రస్సే ఉండరు కొంతమంది. కాబట్టి అట్లాగా కాకుండా మనము ఈ యొక్క శ్రమ మనకు మన మేలు కొరకే వస్తుంది, ఈ కష్టాలనే మన మేలు కొరకే ఉన్నాయి అని దేవుడి ఉద్దేశంతో వీటిని అనుమతించాడని ప్రభునందు మనం సంతోషిద్దాం. అవి అనుమతించినందుకు శ్రమను ఎందును అతిశయపడదాము. ఇంకో ఈ నిరీక్షణ ఆ శ్రమల్లోనే మనకు నిరీక్షణ వస్తుంది. అల్టిమేట్గా ఆ నిరీక్షణ మనల్ని సిగ్గుపరిచేది కాదు. ఈ లోకంలో అనేకమైనవి అనేక విధాలుగా మనం సిగ్గుపరచవచ్చు, కానీ ప్రభు కొరకు ఎదురు చూడటం అనేది, ప్రభు రాకడ ఎదురు చూడటం అనేది మనల్ని సిగ్గుపరచదు అన్నమాట. అంటే ఒకవేళ మనం ఉన్నప్పుడు ప్రభు రాకడ రాకపోయినా ఆ తర్వాత అయినా ప్రభు రాకడ వస్తుంది. ఆ వచ్చినప్పుడు మనము సమాధుల్లో ఒకరు ఉన్నామనుకో, ఆయన వచ్చినప్పుడు మనము సజీవులంగా శారీరకంగా జీవంతో లేకుండా ఉంటే, సమాధుల్లో ఉంటే, ప్రభు వచ్చి మనల్ని సమాధుల నుంచి తీసుకెళ్తాడు, లేపుతాడు. సో ఇవన్నీ కూడా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అయిపోతాయి అన్నమాట. సో కాబట్టి మనము ఉన్న శ్రమల్లో మనం అతిశయించాలి. మనము ఈ నిరీక్షణను బట్టి సిగ్గుపడకూడదు. కొంతమంది క్రైస్తవులని చెప్పుకోవడానికి సిగ్గుపడతారు. కొంతమంది క్రీస్తుని వెంబడించడంలో కొంత తడబడుతూ ఇక వెనకబడిపోతారు. అట్లా కాకుండా మన క్రైస్తవులందుకు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ధైర్యం చెప్పాలి, వెనకబడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. దేవుడు తన యందు నమ్మకం ఉంచిన వారిని ఎన్నడూ కూడా సిగ్గుపరిచేవాడు కాదు. రోమా 9:33. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరింపబడి ఉన్నది. దేవుని ప్రేమ ఎట్లాగా? మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తున్నాడు? దేవుని ప్రేమను మనలో, మన హృదయాల్లో కుమ్మరిస్తూ ఉన్నాడు. మన దేవుని ప్రేమని మనకు ఆ శ్రమలో ఉన్నప్పటికీ ఆ శ్రమలో మనకు దేవుడు గొప్ప ఆనందాన్ని కలుగజేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఆ యొక్క ప్రేమను మన హృదయాల్లో కుమ్మరించేవాడుగా ఉన్నాడు. ఎందుకంటే 6వ వచనంలో అంటున్నాడు, ఎలయనగా మనం ఇంకా బలహీనమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయినను. ఎలాగంట? మనం ఇంకా బలహీనులుగా ఉండగా, ఎంత బలహీనులుగా ఉంటుంది? మనం పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారంగా ఉంటుంది అని అది లేఖన భాగాల్లో సెలవిస్తూ ఉన్నాయి. అంటే అంత చనిపోయిన వారమే, అంత అటువంటి పరిస్థితుల్లో ఉన్నాము. ఈ బలహీనత ఎంత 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 బలహీనంగా ఉన్నామంటే ఇంక చనిపోయినాము అంతే. ఆ చనిపోయి ఉంటే క్రీస్తు యుక్త కాలమున అంటే యవన కాలమున, ఆయన ఏదో ముసలితనంలో కాదు, మధ్య వయస్సులో కాదు, ముసలితనంలో కాదు, యుక్త కాలమున యవ్వన కాలమున ఆయన ఏం చేశాడు? భక్తిహీనుల కొరకు, అంటే క్రీస్తుని ఎరుగునటువంటి వారు, తండ్రిని ఎరుగునటువంటి వారు, విశ్వాసం ఉంచినటువంటి వారు, అటువంటి వారి కొరకు చనిపోయాడంట. అంటే ఈ లోకంలో ఎవరు కూడా చెడ్డవారి కోసం చనిపోరు, మంచివారి కోసం చనిపోవటమే కష్టం. కానీ మంచివారి కోసము దెబ్బలు తినటమే కష్టం, ఇంకా చనిపోయేది ఎక్కడ? ఇంకా ఆలోచిస్తే చెడ్డవారి గురించి ఆలోచిస్తే అసలు ఇంకా ఏ విషయంలో కూడా పడరు యొక్క చెడ్డవారి విషయంలో. అయితే క్రీస్తు పాపం లేనటువంటి ఆయన, ఎటువంటి శాపం లేనటువంటి ఆయన, ఆయన ఏం చేశాడంటే ఈ యొక్క భక్తిహీనుల కొరకు ఏం చేసింటే చనిపోయాడంట. భక్తి యుక్త కాలంలో చనిపోయాడంట, ప్రాణమే ఇచ్చేసాడు. ప్రభువా, నేను ఏమాత్రం మంచితనం లేనివాడిని కదా, నేను పాపం చేస్తున్నాను కదా, నాలో ఎటువంటి నీతి న్యాయం లేదు కదా, అటువంటిది నా కొరకు మీరు చనిపోతారంటే క్రీస్తు ఏమంటాడంటే, అవునయ్యా, నీ కొరకు ఈ లోకానికి వచ్చాను, నశించిన దాన్ని వెదక రక్షించడానికి మనుష్య కుమారుడు లోకానికి వచ్చెను అనే మాట సెలవిస్తూ ఉంటుంది. కాబట్టి క్రీస్తు అని నేను ఈ లోకానికి నీ కొరకే వచ్చాను, భక్తిహీనుని కొరకే చనిపోవడానికే వచ్చాను. డాక్టరు ఈ యొక్క వైద్యుడు అనేది రోగుల కోసమే కానీ మంచిగా ఉన్న వారి కొరకు కాదు. అట్లాగే యేసు ప్రభు వారు భక్తిహీనుల కొరకు, రోగులకు, ఆత్మీయ రోగుల కొరకు, అనీతిమంతుల కొరకు, పాపుల కొరకు వచ్చాడు కానీ నీతిమంతుల కోసం ఆయన రాలేదు. అందుకనే ఆయన యుక్తకాలంలో ఈ భక్తిహీనుల కొరకు, ఈ యొక్క వ్యర్థుల అసమర్థుల కొరకు చనిపోవాల్సిన పరిస్థితి వచ్చిందన్నమాట అని దేవుని లేఖన బాగా చదివిస్తుంది. భక్తిహీనుల కొరకు చనిపోయిను. ఆయన ప్రేమ ఎల్లలేనటువంటి ప్రేమ, ఆ ప్రేమ మాత్రమే ఆ విధంగా చేయగలుగుతుంది అనమాట. ఇక్కడ 7వ వచనంలో అంటున్నాడు, నీతిమంతుని కొరకు సైతము ఒకడు చనిపోవట అరుదు, మంచివాని కొరకు ఎవడైనను ఒకవేళ చనిపోయినా చనిపోవ తెగింపవచ్చును. 8వ వచనం, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు, ఎట్లనగా మనం ఇంకనూ పాపులమైండుగా క్రీస్తు మన కొరకు చనిపోయినను. మంచి వాళ్ళ కోసం ఏదైనా చేయటమే అరుదైతే ఇంకా చెడ్డవాళ్ళ కోసం ఎవరు చేస్తారు? అయితే దేవుని ప్రేమ చూడు, అటువంటి చెడ్డవారికి కూడా సహాయం చేయటానికి, వారిని ప్రేమించడానికి, వారి కోసం మరణించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఎట్లా ఆ యొక్క లేఖన భాగాలు అంటున్నాయి, ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాను. చూడండి, మన పరిశుద్ధులుగా చేయటానికి, నీతిమంతులుగా చేయటానికి, ఆయన ఉన్న చోట మనం ఉండటానికి ప్రభు ఈ విధంగా చేస్తూ వచ్చాడు. ప్రియమైన సహోదరుడు సహోదరి, ప్రభువు మనల్ని రక్షించాడని గుర్తెరిగి నమ్మకంగా యథార్థంగా శ్రమల్లో జీవిద్దాం. ఓర్పు నేర్చుకుందాం. ఓర్పులో మన పరీక్ష కలుగు చేస్తుంది, పరీక్ష నిరీక్షణ కలుగు చేస్తుంది. ఆ నిరీక్షణ మనం అతిశయపడదాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, నమ్మకమైన తండ్రి, ఈ సమయాన్ని బట్టి మీకు వందనాలు. మిమ్మల్ని గనపరుస్తున్నాం, మహింపరుస్తున్నాం ప్రభా. మా ఎడల మీరు చూపిన మీ కృప అది నా తండ్రి నన్ను మితం లేనిది ప్రభా. ఆ ప్రేమకి ఎల్లలేవు నాయన, అటువంటి ప్రేమ చూపించారు. మా కొరకు మీరు అనుభవించిన శ్రమలను బట్టి, అనుభవించినటువంటి ప్రతి విధమైన బాధ వేదనను బట్టి వందనాలు ప్రభా. నాయన, మాకు అన్ని జీవితాల్లో అన్ని పరిస్థితుల్లో చాలిన దేవుడు.